ఇవి వచ్చేసి బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ అండి. సెమీస్ వస్తాయి అనమాట. ప్యూర్ అయితే టెన్ థౌజండ్ పైన పడతాయి కదా. సెమీస్ కూడా మీకు బయట షాపింగ్ మాల్స్లో, పెద్ద పెద్ద షోరూమ్స్లో అయితే ఖచ్చితంగా త్రీ త్రీ ఫైవ్ అలా ఉంటాయండి. కానీ మనం వచ్చే మనం ఇచ్చే కాస్ట్ వచ్చేసేసి చాలా అఫోర్డబుల్ ఉంటుంది. దీనిలో సెలెక్టివ్ కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు వచ్చేసేసి స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనం ఇచ్చే కాస్ట్ వచ్చేసి eighteen ninety nine free shipping అండి. ఎయిటీన్ నైంటీ నైన్ రూపీస్కి free shipping, India Telangana sorry Andhra Telangana free shipping ఇస్తామండి. సో మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారు అంటే నేను మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. పేమెంట్ వచ్చేసేసి ఫోన్పే ఉంటుందండి. ఫోన్పేలో పే చేశారు అంటే నేను మీకు పార్సల్ని పంపిస్తాను. చాలా ఫాస్ట్గా డెలివరీ చేస్తామండి. ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి. ఇది వచ్చే పండగలకి, పెళ్ళిళ్ళ సీజన్లకి చాలా బాగుంటాయి. ఫుల్ పార్టీ వేర్ శారీస్ అండి. హెవీ క్లాత్ వస్తుంది. ప్యూర్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, చాలా బాగుంటుంది. మనం వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి డైరెక్ట్గా రీసేల్ చేస్తాం కాబట్టి హోల్సేల్ ప్రైజెస్కి వస్తాయి. నేను చాలా లెస్ లెస్ మార్జిన్తో బిజినెస్ స్టార్ట్ చేశానండి. తప్పకుండా సపోర్ట్ చేయండి, ఈ బిజినెస్ సక్సెస్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా వస్తాయన్నమాట. ప్యూర్ ఉంటుంది, మీకు అర్థమవుతుంది కదా, సెమీలో ప్యూర్ అనమాట. దీనిలో ఇమిటేషన్స్ కూడా ఉంటాయి, కానీ ఇవైతే ఇమిటేషన్ కాదండి. జార్జెట్ వచ్చేసి బెనారస్ శారీసే, చాలా ఫుల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మంచి మంచి సెలెక్టివ్ కలర్స్ అయితే ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.